ఈ వీడియో కనిపిస్తున్న వీడియో చూస్తున్నారు కదండి, ఇది అన్నోజిగూడలో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అన్నోజిగూడ మోడీ రోడ్లో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వరంగల్ హైవేకి అప్రాక్సిమేట్ 1 కిలోమీటర్ వస్తుంది. అండ్ ORR గట్టెకేసర్ ORR ఎగ్జిట్కి 1.5 కిలోమీటర్స్ వస్తుంది. మా ప్లాట్ ఏరియా వచ్చి very near to Warangal highway అండి, 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ 40 ఫీట్ రోడ్డుకి సెకండ్ బిట్టే. కంపెనీనే వచ్చి అస్పైర్ టు అకంప్లిష్ అండి. సో మేజర్గా మా కాన్సన్ట్రేషన్ వచ్చి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. క్వాలిటీ మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. సో ఒకసారి క్వాలిటీ ఇచ్చామంటే ఆటోమేటిక్గా అది జనాల్లోకి రీచ్ అయిందంటే ఆటోమేటిక్గా వస్తారు అనే ఉద్దేశంతో క్వాలిటీలో కాంప్రమైజ్ కావట్లేదు మేము అసలు. వర్క్ మొత్తం శాండ్ అనేదే యూజ్ చేసామండి, మేము వేరే మెటీరియలే యూజ్ చేయలేదు. I mean ఎక్కువగా ఇప్పుడు జనాల్లో ఏం వెళ్ళిపోయిందంటే బిల్డర్ కన్స్ట్రక్షన్ అంటే డస్ట్ వాడతారు, క్వాలిటీ ఉండదు. సో అది రిమూవ్ చేయాలనే ఉద్దేశంతో మా క్వాలిటీలో మేము కాంప్రమైజ్ అవ్వకుండా వెళ్ళి మీకు క్వాలిటీ ఆఫ్ వర్క్ చూపించాలనే ఉద్దేశంతో కంప్లీట్గా శాండే యూజ్ చేసాము. తర్వాత బ్రాండెడ్ మెటీరియల్సే యూజ్ చేసాము. ఎక్కడికక్కడ ఎక్కడ కాంప్రమైజ్ కావట్లేదు. ఇప్పుడు ఉన్న లెవెల్ వచ్చి బ్రిక్ వర్క్ అవుతుందండి. బిల్డింగ్ అబౌట్ బిల్డింగ్ ఇది G+1 construction చేస్తున్నామండి. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK and first floor 2 BHK construction చేస్తున్నాము. లావిష్ పార్కింగ్ ఇవ్వాలి అని చెప్పి 1 BHKకే స్టాప్ చేసాము. బ్రిక్ వర్క్ అయిపోయాక కంప్లీట్ అవ్వడానికి ఇప్పుడు జనవరి 12th to 14th వరకు బ్రిక్ వర్క్ కంప్లీట్ అవుతుందండి. బ్రిక్ వర్క్ కంప్లీట్ అయ్యాక మేము ప్లాస్టింగ్ స్టార్ట్ చేస్తాము. ప్లాస్టింగ్ వచ్చి ఆల్మోస్ట్ 1 మంత్ టైం తీసుకుంటుంది. వాటరింగ్ ఆల్మోస్ట్ వాటరింగ్కే మేము 15 to 20 days each ఫ్లోర్కి టైం తీసుకుంటున్నాము. అక్కడి నుంచి మళ్ళీ 1 వీక్ ఆరడానికి, దాని తర్వాత ఎలక్ట్రిసిటీ పైప్స్ అవి వస్తాయి. సో ఇప్పుడు బ్రిక్ వర్క్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు ఏమైనా చేంజెస్ లైక్ ఫ్లోరింగ్ మీకు ఏ ఫార్మాట్లో కావాలనుకుంటున్నారో, లేకుంటే షెల్ఫ్స్ ఏమన్నా చేంజెస్ కావాలనుకుంటున్నారో, లేకుంటే ఏమైనా ఇంటర్నల్ చేంజెస్ మీరు ఏమన్నా ఎక్స్పెక్ట్ చేస్తే ఒకవేళ చూసుకుని మీకు చేంజెస్ తగ్గట్టుగా మేము చేంజెస్ చేసి ఇవ్వగలము. ఎందుకంటే అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి మీరు ఎక్స్పెక్ట్ చేసిన చేంజెస్ అన్ని చేయొచ్చు. ప్రైస్ మేము కోట్ చేస్తుంది 85 lakhs అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. మీరు కావాలంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఈ క్వాలిటీతో నేను చెప్పిన పారామీటర్స్తో వచ్చే బిల్డింగ్ ఇది చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్ అండి, friendly budget 85 lakhs. But you can go for a negotiation and if you go for advance of 10 lakhs amount, that would help for you to go for blocking the house అండి.
పండగ ఆఫర్గా మేము ఎవరైనా ముందుకొచ్చి బుకింగ్ చేసుకుని ఒక 10 lakhs down payment pay చేస్తే, remaining amount once completed you can go for the full and final settlement. So anyways మీరు లోన్కి వెళ్తారు కాబట్టి లోన్ ప్రొసీడింగ్స్ అన్నీ కంప్లీట్ అవుతాయి. So mid of April or March end or mid of ఏప్రిల్కి complete full and కంప్లీట్గా ఫినిష్ చేసిస్తాం మేము బిల్డింగ్ అనేది.